పెళ్లి దుస్తులలో ఎవరిని చూసినా మనస్సుకు ఆనందంగా ఉంటుంది. నిజానికి లోకమనే భవనానికి వైవాహిక జీవితమే పునాది అని చెప్పుకోవచ్చు. కృషి, సంపాదన, అన్వేషణ, ధర్మం, సహాయం, కర్తవ్యం, వంశాభివృద్ధి, ఈ విధంగా జీవితంలో అన్ని విషయాలకు ఆధారం ఇదే. అందువల్లనే మనం పూజించే దేవతామూర్తులందరూ దంపతులుగానే మనకు దర్శనమిస్తుంటారు. ఆ విధంగా దేవేరిని పాణిగ్రహణం చేసిన భంగిమలో ఊరేగుతూ వస్తున్నాడు అందాల కుమారస్వామి. ఇంతకీ ఎవరి చేయి పట్టుకుని వస్తున్నాడు? ఇంకెవరు, తాను ఏరి కోరి మనసిచ్చి ఆమె మనసు గెలుచుకొని వివాహమాడిన వల్లీదేవి. అవును, ఇదిగో వల్లీదేవి సుకుమారమైన చేతిని పట్టుకుని వస్తున్నాడు స్వామి. పట్టువస్త్రాలు, ఆభరణాలు, పూలమాలలు స్వామివారికి అమ్మవారికి అలంకారాలు. అయితే వారి అద్భుతమైన అందం ముందు తాము వెలవెలబోతున్నామని గ్రహించి ఈ అలంకారాలు సిగ్గుపడుతున్నాయేమో అనే భావం మనకు కలుగుతోంది. స్వామివారి ఉత్సవ వైభవం ఎంతో కోలాహలంగా సాగుతోంది. రకరకాల వాయిద్యాలు మ్రోగుతుండగా, ఛత్రం, ధ్వజం వంటివి పట్టుకుని చుట్టూ జనసందోహం నడుస్తుండగా, కొందరు భక్తులు నాట్యం చేస్తుండగా ముందుకు సాగుతోంది శ్రీ వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దివ్యమైన ఊరేగింపు. స్వామివారి రథం వెంట మెడలో పూలమాలలను ధరించి ముందుకు వెళ్తున్నారు భక్తులు. ఏమిటి ఈ ఉత్సవం? ఇది ఎక్కడ జరుగుతోంది? చెన్నై నుండి సుమారు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో సిరువాపురిలో ఉన్నటువంటి శ్రీ బాలసుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో జరుగుతోంది ఈ కుమారస్వామి వారి ఊరేగింపు. అన్నామలై ఆధ్యాత్మిక సంఘం వారి తరపున ప్రతి సంవత్సరం జరిపించబడే కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఈ ఊరేగింపు జరుగుతోంది. గంభీరమైన ముఖద్వార గోపురంతో అందంగా కనిపిస్తోంది ఆలయం. రంగురంగుల రమణీయ శిల్పాలతో అలరారుతున్న రాజగోపురాన్ని దర్శించుకుని లోపలికి వెళ్తున్నాం. దర్శనానికి వెళ్తున్న భక్తులు ఎంతో దూరం ఉన్న వరుసలో ఓపికగా నిల్చుని ఉన్నారు. ఉత్సవం సందర్భంగా ఆలయంలో ఇసుక వేస్తే రాలనంతగా భక్తులు చేరుకున్నారు. మూల విరాట్టు బాలసుబ్రహ్మణ్య స్వామి అయినప్పటికీ ఆలయంలో మరెందరో దేవతల మందిరాలు ఉండడం మనకు కనిపిస్తోంది. రాజగణపతి అనే పేరుతో కొలువై భక్తులను అనుగ్రహిస్తున్నాడు శ్రీ మహాగణపతి. అగ్నిమూర్తిగా వెలసిన అరుణాచలేశ్వరుని సన్నిధిని దర్శించుకుంటున్నాం ఇప్పుడు. గురువు సచ్చిదానందకు బంగారు పళ్ళెరంలో ఆహారాన్ని సమర్పించిన శ్రీ ఉన్నామలై అమ్మవారు కొలువై ఉన్న సన్నిధి ఇది. ప్రత్యక్ష దైవంగా అందరి చేత పూజించబడే సూర్యుడు, ఆవేశభరితుడైన కాలభైరవుడు, నవగ్రహాలు కొలువున్న మందిరాలతో పాటు తన భక్తితో సుబ్రహ్మణ్యేశ్వరుడిని ప్రసన్నం చేసుకున్న శ్రీ అరుణగిరినాథుడు కూడా ఇక్కడ మనకు కనిపిస్తారు.
సిరువాపురి, చిన్నంబేడు, సిరువరంబేడు, కుశలవపురి అనే పేర్లు కలిగినటువంటి ఈ క్షేత్రంలో స్వామివారు బ్రహ్మశాస్త్ర రూపంలో మనకు దర్శనమిస్తున్నాడు. అశ్వమేధయాగ సమయంలో రాముడు విడిచిన అశ్వాన్ని ఆయన కుమారులైన లవకుశులు ఇక్కడ బంధించినట్లుగాను, దానిని విడిపించడానికి వచ్చిన రామునితో పోరుకు సిద్ధమైనట్లుగాను స్థల పురాణం వల్ల మనకిక్కడ తెలుస్తోంది. తమిళంలో సిరువర్ అంటే చిన్న పిల్లలని అర్థం. బాలురైన లవకుశులు అమ్ములు సంధించడం చేత సిరువర్ అంబేడు అయి సిరువరంబేడుగా చిన్నంబేడుగా మారిపోయిందని చెప్తారు. లోకాభిరాముడైన శ్రీరాముడు తన ప్రియపుత్రులను ఎంతో కాలానికి కలుసుకొని వారి ధైర్య సాహసాలను చూసి ఆనందంతోనూ విస్మయంతోనూ పొంగిపోయిన ఘట్టాన్ని ఎంతో అద్భుతంగా వర్ణించాడు అరుణగిరినాథుడు. జయమదాల నగరం అని పిలువబడే క్షేత్రం కూడా ఇదే. సహజంగా ఇల్లు కట్టుకోవాలని, ఇల్లు కట్టుకోవడంలో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోవాలని ఈ క్షేత్రానికి వచ్చి వేడుకునేవారు కోకొల్లలు. ఇది మాత్రమే కాదు, ఈ పుణ్యక్షేత్రానికి మరెన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. బ్రహ్మశాస్త్ర రూపంలో ఇక్కడ కొలువై ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రతిరోజు తవుడు పొడిని అభిషేకం కోసం సమర్పించి మొక్కు తీర్చుకుంటున్నారు భక్తులు. ఒక మండలం రోజులు ఈ విధంగా చేస్తే సంపూర్ణమైన ఆరోగ్యవంతులవుతారని ఇక్కడ వారి నమ్మకం. అంతేకాదు, పొగడ చెట్టు స్థలవృక్షంగా ఉన్న ఈ ఆలయంలో మూల విరాట్టైన షణ్ముఖుడు తన భక్తుల వైవాహిక జీవితం మనోహరంగా ఆనందభరితంగా ఉండేలా అనుగ్రహించి తద్వారా తాను ఆనందాన్ని అనుభవిస్తున్నాడు. ఆయన అనుగ్రహం కోసమే బారులు తీరి వేచి ఉన్నారు భక్తులు. స్త్రీలు, పురుషులు, పిల్లలు అందరూ స్వామివారికి జరగబోతున్న కళ్యాణ మహోత్సవ వైభవాన్ని దర్శించడానికి ఎదురు చూస్తున్నారు. నిజం చెప్పాలంటే వివాహం జరగాలనే వారి కోరిక తీరడం కోసం తాను కళ్యాణ మహోత్సవం జరిపించుకుంటున్నాడు స్వామి. బిడ్డ అనారోగ్యం నుండి కోలుకోవడానికి తల్లి పథ్యం చేసినట్లు భక్తుల వివాహంలో ఏర్పడే అవాంతరాలు తొలగిపోవడానికి తనే వివాహం చేసుకుంటున్నాడు కుమారస్వామి. కొండలను సైతం పిండి చేయగల సుబ్రహ్మణ్యుడి అనుగ్రహ దృష్టి ఎదురైనప్పుడు వివాహానికి ఏర్పడే ఆటంకాలు, వాటికి కారణమైన దోషాలు మటుమాయమైపోవడం సహజమే కదా. ఆ నమ్మకంతో కూర్చుని ఉన్నారు భక్తులు. ఎదురుగా పువ్వులతో సుందరంగా అలంకరించబడిన వేదికపైన వల్లి మనోహరుడిగా దర్శనమిస్తున్నాడు షణ్ముఖుడు. తన కుడి చేతితో వల్లి కుడి చేతిని పట్టుకుని ఉన్నాడు. పై రెండు చేతులలో జపమాల కమండలము ఉండగా ఎడమ చేయి నడుము కింద ఉంచి నిలుచున్నాడు. ఎడమ చేతిలో పువ్వుతో నిల్చుంది ఉంది వల్లి. అందమైన ముఖంలో సిగ్గు, ఆనందం, గర్వం పొంగి పొరులుతున్నాయి. స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా కలశ పూజ జరిపిస్తున్నారు అర్చకులు.
దానితో పాటు హోమం కూడా జరుగుతోంది. ఆగమశాస్త్రం ప్రకారం అన్నీ జరిపించి హోమాగ్నిలో పూర్ణాహుతి సమర్పిస్తారు. ఈ వధూవరులు సకల సౌభాగ్యాలను పొంది సంతోషంగా జీవితం సాగించాలని ప్రార్థించి జరిపించే హోమం ఇది. ఇది స్వామివారి కోసమా? కాదు. ఆయన అనుగ్రహ ఛాయలో భక్తితో ఆసీనులై ఉన్న భక్తులు అందరూ ఈ ఫలితాన్ని పొంది ఆనందంగా ఉండాలనే ఉద్దేశ్యంతో ఈ హోమం జరుగుతోంది. సర్వాలంకార భూషితులై దర్శనమిస్తున్నారు వధూవరులు. మంగళ వాయిద్యాలు మోగుతున్నాయి. భక్తులు హరహర హరహర అని భక్తితో అంటున్నారు. ఇదిగో వల్లీనాయకి మెడలో మాంగళ్యాన్ని ధరింపచేస్తున్నారు. గౌరీ తనయుడిని భర్తగా పొందాను అనే ఆనందమా? అందరూ ఆయనను వెతుక్కుంటూ వెళ్తుంటే ఆయన తనను వెతుక్కుంటూ వచ్చి చేపట్టాడనే గర్వమా అన్న భావాలు మిళితమై ప్రకాశిస్తోంది అమ్మవారి అందమైన ముఖం. వధూవరులిరువురు దండలు మార్చుకుంటున్నారు. వారు మార్చుకుంటున్నది పూలమాలనా? కాదు, ఒకరినొకరు తమ మనసునే సమర్పించుకుంటున్నారు. ఇందులో ఇంకొక విషయం కూడా ఉంది. రకరకాల పువ్వులు ఇవన్నీ దారం వల్ల ఏకమైనప్పుడు పూలమాలలుగా మారిపోతాయి, లేకపోతే అవి విడివిడి పువ్వులే. లౌకిక జీవితం అనబడే నిత్య జీవితంలో దారానికి ముఖత్వం ఉంటుంది. దానిని నిర్లక్ష్యం చేయకూడదు. అక్కడ దారం అనేది మానవ స్వభావం. అలా ఆలోచించినప్పుడు దండలు మార్చుకోవడంలోని అంతరార్థం మనకు తెలుస్తోంది. దీపారాధన జరుగుతోంది. బారులు తీరి వరుసలో నించుని వస్తున్నారు భక్తులు. వివాహయోగం ప్రాప్తించాలనే కోరికతో తాము తీసుకువచ్చిన పూలమాలలను సమర్పిస్తున్నారు స్వామివారికి. ఆ మాలలను ధరించి ఊరేగింపుగా వెళ్తున్న స్వామివారి రథాన్ని అనుసరిస్తున్నారు భక్తులు. ఈ ఆలయానికి కళ్యాణ యోగాన్ని కోరి వచ్చిన భక్తులను వైవాహిక జీవితం అనే శుభయోగం వైపు తీసుకువెళ్తున్నారు ఈ దైవ దంపతులు. వీరు ప్రసాదించబోయే ఆ వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఉత్సాహంగా, ఆనందంగా, శుభప్రదంగా ఉంటుంది. ఆ విషయాన్ని ప్రదర్శిస్తున్నారు తమ నాట్యం ద్వారా భక్తులు. వరుసగా ఆరు వారాలు ఈ ఆలయానికి వచ్చి రోజు సమయం మారకుండా చూసుకుంటే ఉత్తమమైన ఫలితం లభిస్తోంది. ఆరు వారాలు ఉత్సవమూర్తి అయిన వల్లి మనోహరునికి అర్చన చేయించాలి. ఆరవ వారం ఇచ్చే పూలమాలను ధరించి ఆరుసార్లు ఆలయానికి ప్రదక్షిణ చేయాలి. ఆ తరువాత దానిని తీసుకువెళ్ళి ఇంట్లో పెట్టుకోవాలి. వివాహం జరిగిన తర్వాత ఆ పూలమాలను ఈ ఆలయంలోని స్థల వృక్షానికి కట్టాలి. తర్వాత వృక్షానికి పూజ చేసి నమస్కరించాలి. ఇది ఇక్కడ జరిగే సంప్రదాయం. అదే అచంచల నమ్మకంతో ఊరేగుతున్న వల్లి సుబ్రహ్మణ్యేశ్వరులను ప్రార్థించుకుంటున్నారు భక్తులు. వివాహం జరగలేదే అని వేదనతో కుంగిపోకుండా వరుని రూపంలో దర్శనమిస్తున్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుడికి మనసారా నమస్కరించి వేడుకోండి. తప్పకుండా కళ్యాణయోగం అనేది ప్రాప్తిస్తోంది. ఇది సత్యం.